నాతో కాదు భయ్యా సోలో వర్సెస్ స్క్వాడ్, నాతో కాదు భయ్యా సోలో వర్సెస్ స్క్వాడ్. అందుకే సోలో వర్సెస్ డియో పెట్టినా. అబ్బా నాకు ఒక గన్ను షార్ట్ రేంజ్కి దొరకలే. ఒరే ఒరే ఒరే, ఈ నన్ను చూసినట్లేడు కదా. రే నాకిల్రా నాకిల్రా దుబ్బకాకరా రే చెత్త నా కొడక. ఎబ్బా killu దొబ్బేసినావు కదరా నిన్ను నా కొడక, నిన్ను నీకు అట్లా కాదురా నా కొడక, నా killu దొబ్బేస్తావురా, నా killu దొబ్బేస్తావురా నా కొడక, నా కొడక రే. నీ ఫ్రెండ్ పిలుచురా, నీ ఫ్రెండ్ని, నీ ఫ్రెండ్ కూడా పిలుచు. killu దొబ్బేసే కిల్చోరు నా కొడక, ఎందుకు వస్తారా మీరు? వచ్చాడు వాడి ఫ్రెండ్, రారా నా కొడక, నువ్వే పువ్వాదంగా నువ్వురా. అది ఏం జరిగినా సరే killu దొబ్బాలంతే, మన killu main, kill important. నా కొడక నీ killu దొబ్బేసినరా. ఎలిమినేషన్ ఎట్లా ఎలిమినేట్ చేసినాను, నా కిల్లు పడిందా లేదా ఇంకా? వన్ అరే ఆ killu దొబ్బేసినావు, అయ్యో killu దొబ్బేసిన. ఇదేంది?
Free Fire India is
ఒరే ఒరే ఒరే, అరే యార్ ఇది సోలో వర్సెస్ డియో కదా, మర్చిపోయిన, రివైవ్ అనుకున్నాను రే. ఛీ, ఆడెవడో జానీ సిన్స్ అంట భయ్యా గేమ్లోకి వచ్చాడు. ఆ జానీ సిన్స్ గాడి గుండు పగిలిపోవాలి ఈరోజు. కోమన్. యాక్చువల్గా నేను ఇందాక సోలో అనే భ్రమలోనే ఉన్నా, సోలో వర్సెస్ డియో కరెక్టే, బట్ నేను సోలో అన్న భ్రమలో ఉండి పోగొట్టుకున్నాను అనవసరంగా. ఇదేంది రే అప్పుడే స్టక్ అవుతుంది. ఆ జానీ సిన్స్ గాడు వస్తే బాగుండుద్ది. అయ్యో బాబోయ్, యబ్బా అనవసరం గ్యాప్ వదిలేసా భయ్యా. అరే నా దగ్గర అమ్మో లేదు ఏం లేదు, ప్లీజ్ రా వదిలేరా వదిలేరా. దెంకపో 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 దెంకపో, నువ్వు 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 ఈ దెంకపో దెంకపోరా రే, సస్తవుర రే సస్తవుర రే. ఒక్క రెండు నిమిషాలు రారా రారా ఇప్పుడు రారా నా కొడక, ఇప్పుడు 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 రారా. ఎబ్బెత్తు అనవసరంగా లొకేషన్ రివీల్ చేసుకున్నా చెత్తనా కొడుకాడికి. ఒరే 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 ఈడేవుడు యబ్బా ఇద్దరు కలిపి కుమ్మేసి కులేసి మిలేసినారు కదరా రే. ఈడు వేరు వాడు వేరా?
Double takedown.
అబ్బా ఈడికి జస్ట్ మిస్, నేను పెట్టిన ల్యాండ్ మైన్ అయిపోయేవాడు. ఇంకా కుదిపి కుమ్మేసి కులేసి మెలేసినారు నా కొడుకులు. ఒరే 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 ఒరే, ఎవడు ఎవరిని కొట్టుకుంటున్నాడు భయ్యా? అసలు అర్థమే కాకుండా కొట్టుకుంటున్నారు. అంటే నాకు గేమ్ ప్లే చాలా అంటే చాలా తగ్గిపోయింది. నేను వన్ ఇయర్ అవుతుంది గేమ్ ఆడక. సో సోలో వర్సెస్ స్క్వాడే కాదు, సోలో వర్సెస్ జియో కూడా మన వల్ల కావట్లా, ఇప్పుడే తెలిసింది నాకు. Anyways I game play comeback will be sure and must. I give you. అయిపోయింది నీ పని.
Double takedown.
అంటే నేను ఇప్పుడు జస్ట్ యూట్యూబ్ కంబ్యాక్ ఇచ్చా, గేమ్ ఆడటం తక్కువైంది కదా, నిదానంగా వచ్చిద్దిలే, ఏదైనా సరే నిదానంగా నిదానంగా వచ్చిద్ది. ఫస్ట్ గ్రాండ్ మాస్టర్ వెళ్ళలేముగా. వీడు మళ్ళీ వచ్చాడు కావడానికి పాపం పైనుంచి దిగి మరి ఎందుకు బ్రో నువ్వు?
Triple takedown.
అరే ఇట్లాంటి బుర్ర తక్కువ పనులే చేయకూడదురా, మళ్ళీ పాత ప్లేయర్ అని అంటారు. సరే
Quadra takedown.
పాపం వాడికి నేను దొబ్బేశా.
Penta takedown.
Enter take down అట్లుంటుంది మరి మనతోని. ఆడికి ఇల్లు దొబ్బేశా, ఈడికి ఇల్లు దొబ్బేశా. సోనియా పెట్టుకొని తమ్ముడు బండ్రెడ్డి తీ బండి తీ బండి తీ బండి బండి తీ. భయ లిటరల్లీ కొద్ది రోజుల నుంచి ఇదే సాంగ్ నా మైండ్ తిరుగుతా. అరే యార్ జస్ట్ మిస్ రే, బిస్కెట్ అయిపోయావని ఉరుక్కుంటా చాడు అబ్బా వేసినారు రైడు. ఆని చంపేస్తే ఇప్పుడు, ఆని చంపేస్తే ఇప్పుడు బా ఎంపీ ఫార్టీ ఎత్తుకోవచ్చని చెప్తున్నాను, వీళ్ళు లేపేశాడు. సరే ఎనీవేస్ ఫైవ్ కిల్స్ వచ్చేగా, ఇంకొక ఫైవ్ కిల్స్ కొడితే టెన్ కిల్స్ అయిపోద్ది. లెవెల్ త్రీ దబిడి దిబిడే ఇంకేముంది. అయ్యో బాబోయ్ ఈడే ఒకట్రా బాబు చక్కగా తీసుకొచ్చి ముఖం మీద పెట్టించుకున్నాడు.
Takedown spree.
ఆహా అదే రైట్ ఎంపీ ఫార్టీని ముఖం. దీనాడు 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 ఎవడో. ఇది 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 అరే killu పోతుంది killu పోతుంది. వీడు వాడు అబ్బా అమ్మా ఇందాక నాది వాడిది నాకు ప్లస్ అయినట్టు ఇప్పుడు వాడిది నాకు మైనస్ అయ్యేది.
Takedown spree.
ఆడ సత్య మూమెంట్లో కూడా అదే సచ్చాడు చూసారా. వాని కిల్ రాకపోయినా పర్లేదు కానీ వాని killu పోకూడదు.
ఎంత దరిద్రంగా ఉన్నాడు బాబు. ప్రతి ఒక్కడు రివెంజ్ స్టార్లు అయిపోతున్నారు. ఒరే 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 ఒరే, అది ఇది Poco mobile guys, two G B RAM అని చెప్పను, ఫోర్ జీబీ ర్యామ్ అనుకుంటా. సిక్స్ జీబీ ర్యామ్ పెట్టుకొని భయ్యా నా దగ్గర ఫోర్ జీబీ ర్యామ్లో ఆడుతున్నా. ఏం చేస్తావు, సిక్స్ జీబీ ర్యామ్ సపోర్ట్ చేయట్లా. రే ఇంతసేపు నీ లొకేషన్ తెలియకరా, నేను నీ లొకేషన్ తెలియక అంతే. ఇప్పుడు తెలిసిపోయిందిగా, చెప్తున్నా నా కొడక. నీకు చుక్కలు చుక్కలు అంటే ఏందో చూపిస్తారా ఇప్పుడు, B2D Gopal అంటే ఏందో చూపిస్తారా. అక్కడ ఒకడు ఉన్నాడు, యబ్బా నేస్తాడా అంటే ఈడు ఆడికి వెళ్ళిపోయాడా. యబ్బా షెట్, అంత కొట్టుడు కొట్టి ఈడ బిస్కెట్ అయిపోయినా భయ్యా.